నమస్తే అండి. చిరంజీవి గారు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు. చాలా సందర్భాల్లో కూడా ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు నేను దూరంగా ఉంటూ వస్తాను ఉంటున్నాను, వాటిలో నన్ను లాగొద్దు అని సున్నితంగా ఆయన తోసిపుచ్చటం అంతా కూడా ఇదివరకు జరిగినటువంటి విషయం. కానీ ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి సర్కారు కాబట్టి చిరంజీవి గారిని ప్రత్యక్ష రాజకీయాలలో రమ్మనేటటువంటి విధంగా, అలాగే రాజ్యసభకు పంపించి కేంద్ర మినిస్టర్ చేసేటటువంటి ఉద్దేశం అనేటటువంటి విధంగా కొందరు అనుకుంటున్నటువంటిది. కానీ ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. దీని మీద ఎటువంటి స్టేట్మెంట్ కూడా ఆయన ఇవ్వలేదు. కానీ రాజకీయాలతో ముడిపడి ఆయన వెళుతూ ఉన్నారు, కానీ ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. కానీ ఇప్పుడు తాజాగా ఇదే విషయము కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మీడియాతో మీడియాలో చిట్చాట్ చేసి కొన్ని సంచలన కామెంట్స్ అయితే చేశారు, వ్యాఖ్యలు చేశారు. నేను పిలిస్తే చిరంజీవి గారు బీజేపీలోకి వస్తారు, ఇటువంటి ఇటు సినిమా ప్రముఖులు బీజేపీలోకి వస్తే మేము ఆహ్వానిస్తాము. ఇప్పటికే సినిమా వాళ్ళు బీజేపీలో చాలామంది చేరారు, కొందరు మంత్రులు అయ్యారని, మరికొందరు ప్రచారం వరకే పరిమితమయ్యారని. బీజేపీలోకి వస్తామంటే మేము ఆహ్వానిస్తాము, దానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. నేను పిలిస్తే చిరంజీవి గారు బీజేపీలోకి వస్తారని. మరో వారం రోజులలో కేంద్ర మంత్రివర్గ విస్తరణ జరుగుతున్నటువంటిది. ఇదే ఈ సందర్భంలో ఏపీ నుంచి ఒక కేంద్ర మంత్రి పదవి ఏపీకి దక్కే అవకాశం ఉంది. మరి ఇట్లాంటి వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఇట్లాంటి వేళ ఆ కేంద్ర మంత్రి పదవి ఎవరికి ఇస్తారు అనేటటువంటి, ఎవరికి ఆ పదవి వరించేటటువంటి పరిస్థితి ఉంది అన్నటువంటి వేళ ఈ సందర్భంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు నేను పిలిస్తే చిరంజీవి గారు బీజేపీలోకి వస్తారు అని వ్యాఖ్యలు చేయటం, మేము ఆహ్వానిస్తాము అంటూ వ్యాఖ్యానించటం, సినిమా వాళ్ళు మంత్రులుగా కూడా అయ్యారని అనడం ఇది కాకతాళీయమా లేక ముందస్తు సంకేతాలా? కిషన్ రెడ్డి గారి వ్యాఖ్యలు చిరంజీవి గారు ఖండిస్తారా లేదా కిషన్ రెడ్డి గారికి thanks చెబుతూ సున్నితంగా తిరస్కరిస్తారా, లేకుంటే చిరంజీవి గారు బీజేపీ నుంచి తిరిగి పొలిటికల్గా యాక్టివ్ అవుతారా? మరి కిషన్ రెడ్డి గారు సడన్గా ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారు? సినిమా వాళ్ళు చాలామంది మిన్ మంత్రులు అయ్యారు, ప్రచారానికి వచ్చారు, అలాగే సినిమా వాళ్ళు వస్తామంటే మేము ఆహ్వానిస్తాము, చిరంజీవి గారు లాంటి వాళ్ళుని ఆహ్వానిస్తాము, నేను చెప్తే ఆయన వస్తారు అనేటటువంటి విధంగా. మరి ఇట్లాంటి పరిస్థితిలో ఇప్పుడు చిరంజీవి గారు పొలిటికల్గా యాక్టివ్ అవుతారా, లేదంటే బీజేపీలో చేరుతారా, లేదంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి సర్కారులో ఏమైనా చేరతారా, లేదంటే సున్నితంగా దానిని తిరస్కరిస్తారా అన్నటువంటిది ఈ చూడాలి. కిషన్ రెడ్డి గారు ఇది కాకతాళీయంగా అన్నారా, ముందు సంకేతంగా అన్నారా చూడాలి. నమస్తే.